హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ thotakura biryani. అదేంటి తోటకూరతో కూడా biryani చేస్తారనుకుంటున్నారా? చేస్తారండి, మనం చేసుకోవచ్చు. ఆ ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా దానికి మసాలా తయారు చేసుకుందాం మనం. దానికి ముందుగా మిక్సీ జార్లోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు కొన్ని, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలండి. మనం పచ్చిమిర్చి మాత్రమే ఇందులో తీసుకుంటాం, కారం వేసుకోం కాబట్టి కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉన్నా పర్లేదు. ఇవి మిక్సీ జార్లోకి తీసుకొని తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీకి పట్టుకొని వాటర్ వేసి మెత్తగా మిక్సీకి పట్టుకొని మనం ఇవి పక్కకు పెట్టేసేయాలి. ఇలా పట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక biryani కి సరిపోయే మీరు ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నారో రైస్ దానికి సరిపోయే ఒక బగోని తీసుకొని పెట్టేసుకొని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసేసేయాలి. అది కొద్దిగా ఫ్రై అయ్యాక మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి బ్రౌనిష్ కలర్ రావాలండి మనకి, పచ్చివాసన అనేది ఉండకుండా. తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి యాడ్ చేయండి. ఇవి కొద్దిగా చిటపటమన్నాక దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి కొద్దిగా కలపండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఒక 3-4 మినిట్స్ ఖచ్చితంగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే మనం అన్ని పచ్చివే వేసుకున్నాం కాబట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 3 మినిట్స్ మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను ఇందులో వేయాలి. ఇది మొత్తం బాగా కలపాలి. ఇది మనకు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి తోటకూర. ఒక 2-2 మినిట్స్కి కలుపుతూ ఉండాలి మనకు అడుగంటకుండా. దీంట్లోనే కొద్దిగా 1 స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ వేసి కలిపి మూత పెట్టేసేయాలి. ఈ పౌడర్లు ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి, మనకు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇది మూత పెట్టేసుకొని తర్వాత సాల్ట్ కూడా ఇందులో మనం ఆల్రెడీ మసాలాలో కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో చూసి వేసుకోవాలి.
ఇది బాగా ఫ్రై అవ్వాలి. మనకు ఆయిల్ అనేది పైనకు రావాలండి, అప్పుడే మనకు తోటకూర పూర్తిగా ఫ్రై అయినట్టు. ఇది ఫ్రై అవ్వకుండా మనం వాటర్ వేసేసుకుంటే అది పచ్చి పచ్చిగా ఉంటుంది. బాగా ఫ్రై అవ్వాలి. నేను బాస్మతి రైస్ ఈ చెంబుతో ఒక చెంబు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఇందులో 2 చెంబుల రైస్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ చూసుకొని వేసుకోండి. మనకు తక్కువగా అనిపిస్తుంది అంటే తర్వాత యాడ్ చేయడానికి ఉండదు కాబట్టి చూసి వేసుకోండి, టేస్ట్ చూసి. తర్వాత నీళ్ళు కొంచెం ఇలా మరిగాక ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇవి బాగా కడిగి దీంట్లో వాటర్ వంపేసి దీంట్లో రైస్ వేసేసేయాలి. ఇది ఒకసారి కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. కరెక్ట్గా ఒక 15 మినిట్స్ కంటే 15 మినిట్స్కి మనం చూసుకోవాలి. చూసుకుంటే ఇది కొంచెం వాటర్ లాగా ఉంది ఇంకా, కాబట్టి ఇంకో 5 మినిట్స్ మనం పెడదాం. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, అంతేనండి, మనకు thotakura biryani రెడీ అయిపోయింది. పిల్లలకి ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా చికెన్ మటన్ అలా నాన్ వెజ్జే కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. ఆకుకూరలు ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేయండి, వెరైటీగా చాలా బాగుంటుంది. Okay then, bye.